నమస్తే, welcome to AP&TS Telugu News. Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఉదయం నుండి సాయంత్రం వరకు నియోజకవర్గ వ్యాప్తంగా పలు చోట్ల అట్టహాసంగా నిర్వహించారు. పార్టీ నాయకులు, శ్రేణులు మంగళవారం ఉదయం 11 గంటల ప్రాంతంలో టీడీపీ కార్యాలయం నందు కేక్ కట్ చేసి ప్రజలకు పంచిపెట్టారు. అనంతరం నడింపల్లి వద్ద ఉన్న రివర్స్ ప్రత్యేక ప్రతిభావంతుల పాఠశాల నందు కేక్ కట్ చేసి సంబరాలు జరిపి అక్కడ విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు కృష్ణమూర్తి, ఏకే కిరణ్ మాట్లాడుతూ పలమనేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి 65వ పుట్టినరోజు వేడుకలు నేడు ఘనంగా జరిపాము. పేద ప్రజల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తున్న ఆయన మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని కోరారు.
Happy birthday to you. Happy birthday to you, Amaranna. Amaranna గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Happy birthday to you.
Amaranna. Happy birthday to you.
Happy birthday to you, Amaranna. Happy birthday to you.
సరే, వచ్చే వెనకాలకు వచ్చేయండి. కేక్ తినిపించుకొని వచ్చేయి, వెనకాల వచ్చేయండి. అట్లా మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వండి.